హాయ్ అండి, good morning, welcome back to our channel Hema daily vlogs. నేను మీ హేమ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఆ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది నా రెండవ శనివారం. వెంకటేశ్వర స్వామి ఏడు ఏడు శనివారాల వ్రతంలో రెండవ వారం అన్నమాట. రెండవ శనివారం నేను ఎలా పూజ చేసుకున్నాను అనేది మీకు మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. అయితే ఈరోజు మార్నింగే నేను ఫోర్ ఓ క్లాక్కి అలా లేచాను అనమాట. అంటే ముందు రోజు నైటే చెప్పాను కదా అంతకుముందు వీడియోలో ఏమేం కావాలి అనేవి కూడా ఒక వీడియో వన్ వీక్ బ్యాక్ నేను అప్లోడ్ చేశాను కదా. వన్ వీక్ కాదులేండి, ఒక ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది. అలాగే ఏం కావాలనేది కూడా ముందు రోజు నైటే నేనైతే ప్రిపరేషన్ చేసుకొని అన్నీ ఒక దగ్గర అయితే పెట్టేసుకున్నాను. ఫోర్ ఓ క్లాక్కి లేచి చక్కగా మళ్ళీ స్నానం చేసి ముగ్గు పెట్టేసుకొని ఇంట్లో కావాల్సినవన్నీ చేసుకున్నాను. స్వామివారికి ఈరోజు నల్ల నువ్వుల ఉండలు అయితే చేశాను. కిందసారి తెల్ల నువ్వుల ఉండలు చేశాను కదా, ఈరోజు అయితే నల్ల నువ్వుల ఉండలు పరమాన్నము చేశాను. అయితే ఈసారి ఒక మిరాకిల్ జరిగింది తెలుసా? ఏంటంటే నేను లాస్ట్ వీక్ ఏం చేశాను, తెల్ల నువ్వుల ఉండలు చనివిడి వడపప్పు పానకం చేశాను కదా. అయితే ఈ చా ఈసారి అనుకున్నాను ఆ పరమాన్నం చేస్తానులే స్వామి, చనివిడి వడపప్పు లాస్ట్ మంత్ అదే లాస్ట్ టైం చేశాను కదా, ఫస్ట్ వారం చేశాను కదా, ఇప్పుడు అలా చేస్తానులే, చనివిడి వడపప్పు వద్దులే అని అయితే అనుకున్నాను. కానీ పరమాన్నం వండాను, అలాగే నల్ల నువ్వులు ఉండలు చేశాను. ఆటోమేటిక్గా చనివిడి వడపప్పు పానకం కూడా చేసేసాను నాకు నాకే తెలియకుండానే అసలు. తర్వాత పక్కన పెట్టిన తర్వాత చూసుకుంటే ఇదేంటి నేను ఎప్పుడు చేశానా అనిపించింది. కాకపోతే చేయడం తెలుసు, కానీ వద్దనుకున్నాను కదా, అదే ధ్యాసలో ఉండిపోయాను అనిపించింది నాకు. అప్పుడు అనిపించింది ఎంతైనా ఏడుకొండల స్వామికి చనివిడి వడపప్పు పానకమే కదా కావాల్సింది, అందుకనే చేపించుకున్నావా నువ్వే నాతో అని అయితే అనిపించింది అనమాట. భలే నవ్వొచ్చింది నాకు, నేనే నవ్వేసుకున్నాను అది చూసి. సర్లే మూడు ప్రసాదాలు అయిపోతాయి అని చెప్పనేసి అయితే అనుకొని ఇంకా చనివిడి వడపప్పు పానకము, పరమాన్నము, అలాగే నల్ల నువ్వుల ఉండలు అయితే రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా పూజ దగ్గరికి వచ్చేసేటప్పటికి ఫైవ్ అలా అయిపోయింది అనమాట. టైం అయితే ఈజీగా ఊరికే అయిపోతుందండి అసలు. అసలు ఎంత ముందు లేచినా కానీ అన్నీ పెట్టుకున్నానా లేదా అనేటప్పటికీ చాలా కంగారు అవుతుంది. ఆ పైగా ఇంకా ఫస్ట్ వీక్ నాకు కొంచెం ఎక్కువ కంగారు అనిపించింది, చాలా టెన్షన్గా ఉన్నాను అనమాట. ఎందుకంటే ఫస్ట్ టైం చేయడము, ఫస్ట్ వారం చేయడం కదా, ఏది మర్చిపోతానా, ఏది ఉందా లేదా అనేసి లిస్ట్ రాసుకున్నవన్నీ ఒకటికి రెండు సార్లు, ఒకటికి నాలుగు సార్లు నేనైతే చెక్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ నాకు కెమెరా ఫిక్స్ చేసుకోవడం అనేది అవ్వట్లేదన్నమాట. మీకు ఎలా చూపించాలి అనేది ఒక సైడ్కి చూపిస్తే కనబడుతుందో లేదో. ఆ పైగా ఏంటంటే నేను ఏది చేసిన వీడియోస్లో లెఫ్ట్ హ్యాండ్తో చేసినట్టు మీకు కనిపిస్తుంది, ఎందుకంటే నేను ఫ్రంట్ కెమెరా పెట్టుకుంటాను కాబట్టి అలా కనిపించేది. కానీ ఈ వీడియోలో నేను బ్యాక్ కెమెరా పెట్టాను అనమాట. అందుకని నాకు ముందు రికార్డ్ అవుతుందా లేదా, ఏం కనిపిస్తుందా లేదా అనేది కూడా నాకు అంత క్లారిటీగా తెలియట్లేదు. ఫ్రంట్ కెమెరా అయితే మనకు కనపడుతుంది కాబట్టి ఓకే అనిపిస్తుంది, బ్యాక్ కెమెరా అయితే వెనక్కి తిరిగి చూసుకోవడము అవుతుందా లేదా, పక్కకి తిరిగిపోయిందా అనేసి. ఆ పైగా ట్రైపోడ్ కూడా కొంచెం పక్కకి వంగిపోతుంది ఎందుకనో, స్క్రూలు ఏదో లూజ్ అయినట్టుంది కానీ నాకు అర్థం కావట్లేదు అది ఎక్కడైందో అనేది. చూసుకోవడం చేయడమే సరిపోతుందన్నమాట. ఈ ట్రైపోడ్ అడ్జస్ట్ చేసుకోవడం ఒక చిరాకు వస్తుంది. అదే మామూలుగా అయితే మనం అది యాస ఏమి ఉండదు కదా, చక్కగా అలా చేసేసుకునేదాన్ని. అయితే ఇక్కడ మొత్తం అయితే రెడీ చేసేసుకున్నాను. అలాగే స్వామివారికి తులసిమాల కూడా ఫిఫ్టీ రూపీస్కి అంత ఇచ్చారనమాట. Last time last first time చేసినప్పుడు కూడా ఫిఫ్టీ రూపీస్కి కొంచెమే ఇచ్చారండి. అది స్వామివారి తలపైన ఇలా రౌండ్ తిరిగింది. కానీ ఈసారి కొంచెం పెద్దది ఇవ్వడంతో నేను ఇంకొంచెం దారం అనేది ఎక్స్టెన్షన్ చేశాను అనమాట స్వామివారికి. అలా అయితే స్వామివారికి కట్టి మందార పూలు చామంతి పూలతో అలంకరణ అయితే చేశాను అనమాట. ఎంతైనా మన వెంకటేశ్వర స్వామి, మన విష్ణుమూర్తి స్వామి ఎవరైనా ఒకళ్ళే అనుకోండి, అలంకార ప్రియులు కదా. అందుకని అలా నిండుగా అయితే అలంకరణ చేసుకున్నాను అనమాట నేను. కానీ ఈసారి మామిడి మండలు దొరకలేదండి. ఎందుకంటే మా హస్బెండ్కి డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు తీసుకురమ్మన్నాను, కానీ ఆయనకే ఇన్స్పెక్షన్ ఉందని చెప్పనేసి లేట్ అయిపోయింది. ఇంకా నైట్ టైం కొయ్యకూడదు కదా అన్న ఉద్దేశంతో వచ్చేసారంట. నేనేమో ఆయన తెస్తారన్న ఉద్దేశంతో మా ఇంటి పక్కన చెట్టు ఉన్నా కూడా కోయలేదు, ఇంకెందుకులే కోయడము, తెస్తానన్నారు కదా అని చెప్పనేసి అయితే చివరికి ఇక్కడైతే నాకు మామిడి మండలు అయితే మిస్ అయిపోయినాయి అనమాట ఈసారి. సరే తండ్రి ఏం చేద్దామని చెప్పనేసి అయితే అలాగే పూజ చేసేసుకున్నాను. ఇక్కడ ఏడు ప్రమిదలు అయితే చేసేసుకున్నాను. ఈరోజు పిండి కొంచెం పలచనయిందండి, పాలు ఎక్కువ పోసేసినట్టున్నాను, కొంచెం పలచన అనిపించింది చేసేటప్పుడు, చేతికి అతుక్కుంటుంది. పర్వాలేదు బాగానే వచ్చినాయి, బాగానే ఉంది. ఇంకా నార్మల్గా నేను స్వామివారికి అలంకరణ చేసుకుని వినాయకుడిని చేసుకున్నాను. అలాగే నేను కట్టుకున్న ముడుపు కూడా తీసుకొచ్చి స్వామివారి పాదాల దగ్గర పెట్టి కలిసం ఏర్పాటు చేసుకుని నార్మల్ దీపారాధన చేసుకున్నాను. మన పిండి దీపాలు కూడా వెలిగించుకున్నాను. అలాగే స్వామివారికి చనివిడి వడపప్పు పానకము నూల నువ్వులుండలు పెట్టాను. పరమాణం తర్వాత తీసుకొచ్చి పెట్టాను అనమాట, వేడిగా ఉందని చెప్పి అనేసి అయితే వెనకాల పెట్టుకున్నాను. ఇంకా నా పూజ అయితే నేను స్టార్ట్ చేసుకున్నాను. సేమ్ యాజ్ టీ మొదటి వారం ఎలా చేస్తామో అలాగే చేస్తామన్నమాట. ముందు వినాయకుడికి అన్నీ, ఆ పైగా ఈరోజు సంకటహర చతుర్దశి కూడా కలిసి వచ్చింది కదా, వినాయకుడికి కూడా నేను షోడశోపచార పూజ అయితే చేసుకున్నాను. వినాయకుడికి షోడశోపచార పూజ చేసుకొని బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టుకొని ఆయన్నైతే పక్కన పెట్టేసేసి ఇంకా నా పూజకైతే వచ్చేసాను అనమాట. ఇంకా ప్రశాంతంగా ఒక్కదాన్నే కూర్చుంటున్నాను. ఈరోజు మా హస్బెండ్ అయితే రాలేకపోయారనమాట, ఎందుకంటే ఇన్స్పెక్షన్ అవ్వడం వల్ల నిన్నల్లా కొంచెం అంతా పని ఎక్కువగా ఉంది డ్యూటీలో. నన్ను లేపకు, నేను లేవలేను, నా అంతట నాకు మెలకు వస్తే నేను వచ్చేసి నీతో పాటు జాయిన్ అయిపోతాను, నువ్వు మాత్రం చేసుకుంటా ఉండు అని చెప్పని అన్నారు. సర్లే ఇబ్బంది పెట్టడం ఎందుకు, మొన్నటి వారం అయితే నాతో పాటే వచ్చి కూర్చున్నారు కదా అని అయితే అనుకున్నాను. ఇంకా నేను లేచి స్లోగా అయితే పూజ స్టార్ట్ చేసుకుంటున్నాను, సైలెంట్గా స్నానం చేసి మొత్తం ఇలాగా. ఇంకా సౌండ్ వినపడి వచ్చే వచ్చారనమాట. తర్వాత కొంతసేపటికి నేను షోడశోపచారము నార్మల్గా అన్నీ చదివేసుకున్న తర్వాతకి వచ్చారనమాట. అప్పటికి ఇంకా నేను ఇవన్నీ చదువుకుని కథ ప్రారంభిద్దామని అనుకుంటున్నాను, వచ్చి కూర్చున్నారనమాట. అప్పుడు సంతోషం అనిపించింది. ఇంకా నేను ఇక్కడ సంకల్పము ఆచమనము అన్నీ తీసుకొని మొత్తం చదువుకోవడం అయితే స్టార్ట్ చేశాను అనమాట.
నాకు ఇప్పుడు పూజ మీద ఒక అవగాహన వచ్చింది అని అనిపించింది అనమాట. ఎందుకంటే మొదటి వారం చాలా హడావిడైపోయిందని చెప్పాను కదా, అసలు ఫస్ట్ టైం చేయడమేమో ఏం మర్చిపోతానా ఏంటని కంగారు వచ్చింది. కానీ ఈ వారం నాకు చాలా సింపుల్గా అనిపించింది అనమాట. ఎందుకంటే ఒక నాకు నాకుగా ఫస్ట్ టైం అంటే అంత లిస్ట్ రాసుకుని లిస్ట్ మీద ఫోకస్ పెట్టేసి అన్నీ ఉన్నాయా లేదని టెన్షన్ పడ్డాను. ఇప్పుడు నాకే ఒక అవగాహన వచ్చింది, ఆ పూజ చేయడంతో ఏమేం కావాలి అనేది నాకే తెలిసిపోయింది అనమాట. దాన్ని బట్టి రెడీ చేసుకున్నా. ఏముండదు, మనం పెట్టుకునే నైవేద్యం ఒకటి, పిండి దీపాలు ఒకటి ఎక్స్ట్రా ఉంటాయి, మిగిలినవన్నీ నార్మల్గా వాడుకునేవేనమాట. బ్యాక్గ్రౌండ్ అయితే ఈసారి మార్చాను అనమాట. మనం గ్రీన్ పెట్టాను కదా బ్లౌజ్ పీస్, ఇది నా చున్నీ అనమాట. ఎల్లో కలర్గా ఉంది కదా అని చెప్పి అనేసి అయితే ఎల్లో కలర్ బ్యాక్గ్రౌండ్ స్వామివారికి పెట్టాను అనమాట. ఈ లాస్ట్ వీక్ కూడా వెతికానండి, కానీ కనిపించలేదు, ఎక్కడో ఉంది. మధ్యలో ఒక గ్యాప్ వచ్చింది కదా, వెతికి తీసి బయట పెట్టాను అనమాట. అప్పుడే నాకు ఈ ఎల్లో శారీ కూడా బయటపడింది. ఇక ఇది కట్టుకుందాం అనిపించింది. ఇది నా మ్యారేజ్ కాకముందు అనమాట శారీ. ఇది కట్టుకోవాలని అనిపించింది, అలాగే ఉంది సేమ్ యాజ్ టీజ్గా కట్టుకున్నాను. తిప్పి తిప్పి కొడితే ఒక్క చీర కూడా నేను పదిసార్లు కూడా కట్టలేదు అస్సలు. శారీసే తక్కువ కదా, డ్రెస్సే అదనమాట. అంటే పూజ చేసుకుంటా ఈ సొత్తు చెప్తున్నాను అనుకోకండి, పూజ అంతా వివరంగా మీకు చెప్పేశాను కదా అప్పుడు, ఆల్రెడీ అక్కడ నేను చేసుకున్నాను కదా అన్న ఉద్దేశంతో గుర్తొచ్చి గుర్తొచ్చినట్టు చెప్తున్నాను అనమాట. ఇక్కడ యజ్ఞోపవీతము అన్నీ అయితే చేసుకుంటున్నాను. వినాయకుడికి కూడా యజ్ఞోపవీతము అవన్నీ కూడా సమర్పించాను అనమాట. నేను కనకధార స్తోత్ర పారాయణ ఇరవై ఒక్క శుక్రవారాలు చేశాను కదా, సెవెన్ మంత్స్ పట్టింది చక్కగా. ఏడు నెలలు అంటే మనకి ఒక వన్ వీక్ పీరియడ్స్కి పోయిన లేడీస్కి మూడు వారాలు వేసుకోవాలి కదా, ఏడు మూడు ఇరవై ఒక్క రోజులు కరెక్ట్గా ఏడు నెలల్లో అయిపోయింది. వినాయకుడిని తలుచుకుని మొదలుపెట్టాను. ఎలాంటి ఆటంకము ఎలాంటి విఘ్నాలు అనేవి కలగకుండా చక్కగా అయిపోయింది. అప్పుడు నాకు ఈ పూజా విధానం అనేది అలవాటు అయిపోయింది అనమాట. షోడశోపచార పూజ కానీ అలాంటివి అలవాటు అవ్వడంతో నాకు ఈ వెంకటేశ్వర స్వామి శనివారం వ్రతం కూడా ఈజీ అయిపోయింది అనమాట. ఎందుకంటే ఏం తర్వాత ఏం చేయాలి ఏం చేయాలి ఆచమనం సంకల్పం అలాగా అలవాటు అయిపోయింది అనమాట. అదే ఈజీగా అనిపించింది నాకు, అలాగా అలా చేసేసుకున్నాను అనమాట చక్కగా. ఇప్పుడు కూడా ఇలాగే ఆటంకం రాకుండా కా అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే చక్కగా ఉపచారాలన్నీ చేసేసుకుంటున్నాను అనమాట. పుస్తకంలో ఉంటాయండి ఆటోమేటిక్గా ఏం చదివి ఏం సమర్పించాలి అనేది మనకు అన్నీ తెలిసిపోతాయి. పక్కన అన్నీ పెట్టేసుకుని కూర్చుని ఉంటే చాలు, పొయ్యితో కూడా పని లేదు. నైవేద్యాలు కూడా స్వామివారి ముందే చేసేసుకోవచ్చు మనం, ఎక్స్ట్రా ఏమీ వండకుండా ఉన్నట్లయితే. అలాగా నేనైతే మొత్తం పూజ కంప్లీట్ చేసుకున్నాను. కథలు కూడా చాలా చిన్న కథ, సింపుల్గా ఉంటుందండి. కథ కూడా చాలా బాగుంటుంది, పెద్ద ఇదేం ఉండదన్నమాట. మనకి నేను మామూలుగా టీవీలో చూశాను, శనీశ్వరుడు అంట నన్ను అందరూ భయపడుతున్నారు, నా పేరు తెలిస్తేనే భయపడిపోతున్నారు అని చెప్పి అనేసి అయితే వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తారనమాట, తపస్సు చేస్తారు. అప్పుడు ఆయన తపస్సుకి శని శనేశ్వర స్వామి తపస్సుకు మెచ్చి వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షమయ్యి ఏంటి నీ ఎందుకు నన్ను తపస్సు చేస్తున్నావు, నీ తపస్సుకు మెచ్చి వచ్చాను నేను, ఏం కావాలో కోరుకో అంటే, నా పేరు వింటేనే జనం గడగడలాడిపోతున్నారు, భయపడిపోతున్నారు, అలాంటిది నిన్ను కొలుస్తారు కదా శనీశ్వరుడి, నా నా రూపము నలుపే నీ రూపము నలుపే, నన్ను శనివారమే కొలుస్తారు నిన్ను శనివారమే కొలుస్తారు, అని చెప్పనేసి అయితే నువ్వు ఎలాంటి దిగులు పడకు అని వెంకటేశ్వర స్వామి శనేశ్వర స్వామికి అభయం ఇస్తారనమాట. అప్పుడు వెంకటేశ్వర స్వామి అంటారు, నే నన్ను ఎవరైతే బా పూజిస్తారో భక్తి శ్రద్ధలతో కొలుస్తారో వాళ్ళ నువ్వు నువ్వు బాధ పెట్టకూడదు అంటే శనేశ్వర స్వామి అంటారనమాట. మరి వాళ్ళందరూ భయపడిపోతున్నా కూడా నా ధర్మం నేను నిర్వర్తించాలి కదా, నేను నేను ఉన్న వాళ్ళ దగ్గర కొంచెం పరిస్థితులు అనేవి ఎగుడు దిగుడుగా ఉంటాయి, మరి తప్పదు కదా, నా ధర్మం అదే కదా అంటే అప్పుడు వెంకటేశ్వర స్వామి అంటారనమాట, నువ్వు చెప్పింది కరెక్టే, సబబుగానే ఉంది, కానీ నన్ను పూజించిన వాళ్ళ జోలికి మాత్రం నువ్వు రావద్దు అని చెప్పని చెప్తారనమాట. సరే అని చెప్పని శనేశ్వర స్వామి అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. అలా అందుకని ఏడు శనివారాల వ్రతం చేసిన వాళ్ళకి శనేశ్వర బాధలు తొలగిపోతాయి అని చెప్పని అంటారనమాట. అందుకని ఆ రోజు కూడా మనము ఒక పూట శనేశ్వర స్వామిని, ఒక పూట వెంకటేశ్వర స్వామిని పూజిస్తాము అని చెప్పని అయితే అంటారనమాట. వెంకట శనేశ్వర స్వామినే వెంకటేశ్వర స్వామిగా భావిస్తారు, వెంకటేశ్వర స్వామిని శనేశ్వర స్వామిగా భావిస్తారనమాట. అది ఈ కథ, ఈ యొక్క చరిత్ర అనమాట. కథ కూడా కథ అది కాదులేండి, సింపుల్గా ఉంటుంది. అయితే ఇక్కడ పూజ అయిపోయేటప్పటికి ఏడు పావు అయిపోయింది అనమాట, కొంచెం లేట్ అయింది. ఇక్కడ పిల్లలు లేచి బెడ్షీట్లు అవి అయితే వాళ్ళనే మడత పెట్టమన్నాను, ఎందుకంటే పూజ అంతా మళ్ళీ క్లీనింగ్ అనేది ఉంటుంది కదా దీపారాధన అయిన తర్వాత అని చెప్పనేసి అయితే చుట్టుపక్కల క్లీన్ చేసుకుని పిల్లలకి నీళ్ళు అయితే పెట్టేసి ఇక్కడ గిన్నెలన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ పూర్ణాలకు పోసాను, ఈవినింగ్ పూర్ణాలు చేద్దాము అనేసి పూర్ణాలు అయితే పోసాను. పిల్లలు ఎక్కడ వాళ్ళు అక్కడ టిఫిన్ చేసేసి అయితే వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే కూర్చున్నాను, కొండ దీపం కొండ ఎక్కింది. ఇంకా నేను కూర్చుని కొంతసేపు చదువుకున్నాను. ఇంకా చేస్తే పని ఉంటుందండి, గిన్నెలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ పుణ్యకాలం అంతా వీటికే సరిపోద్ది అని చెప్పనేసి అయితే పక్కన పడి పారేసాను. పక్కన పడేసి చక్కగా చదువుకున్నాను అనమాట మనస్ఫూర్తిగా. కొంతసేపు చదువుకుని లేచి అయ్యో రెండు పళ్ళు తిని కొంచెం పాలు తాగేసి అలా కాసేపు రెండు నాలుగు వీడియోలు ఎడిట్ చేసుకొని కాసేపు అలా ఫోన్ చూశాను. ఫోన్ చూసుకొని తర్వాత ఈ మధ్యాహ్నం అయితే మళ్ళీ ఫ్రెష్ అయిపోయి వచ్చి ఆ గిన్నెలన్నీ తోమేసి మళ్ళీ నీట్గా వంట అయితే స్టార్ట్ చేశాను. తెలుసు కదా మీకు, ఎవరికన్నా ఒకరికి భోజనం అనేది ఇస్తాను అని చెప్పనేసి అయితే ఈరోజు ఆఫ్టర్నూన్ చక్కగా స్నానం చేసి నైటీ వేసుకున్నానండి. శారీ అయితే నా వల్ల అవ్వట్లేదు, అసలు మెయింటైన్ చేయడం చాలా కష్టం. దాంతోపాటు ఏంటంటే నాకు డ్రెస్ సెన్స్ అనేది ఉండదన్నమాట. అంటే నీట్నెస్ అనేది ఉండదు. అది రుద్దేస్తా, ఇది రుద్దేస్తా, అన్నీ రుద్దేస్తా, ఇది వేసుకున్నాను కొత్తది వేసుకున్నానా అనేది ఉండదన్నమాట. చెయ్యి ఇలా అనేస్తాను, అక్కడికి అది నాశనం అయిపోద్ది. అందుకే నేను కొత్త బట్ట వేయడానికి కూడా ఎక్కువ భయపడతాను. ఒక ఇది అనేది ఉండదన్నమాట నాకు, అది అలవాటు ఉండదు, ముందు నుంచి వేసుకునే దాన్ని కాదు కదా, ఈ మడ్డి నైటీలతోనే సరిపోద్ది. అందుకనే కానీ ఇలాంటి పూజలప్పుడు ఇలా నైట్ టైం వేసుకునే నైటీలు మాత్రం మంచివి పెట్టుకుంటాను అనమాట. ఇవి మన పీరియడ్స్ అప్పుడు కానీ అలాంటప్పుడు మైలప్పుడు అలా ఇలా విడిగా మాత్రం వేయను అనమాట. ఈ నైటీలు ఓన్లీ ఇలా పూజకి సంబంధించినవి, నైవేద్యాలు ఉండేటప్పుడు అన్నీ సర్దుకునేటప్పుడు మాత్రమే వాడతాను అనమాట నైటీలు. అలా డిఫరెంట్ వేరువేరుగా పెట్టుకుంటాను నేను, పీరియడ్స్ అప్పుడు వేరు, మామూలు అప్పుడు వేరు పెట్టుకుంటాను కాబట్టి అంత ధైర్యంగా వేసుకుంటాను అనమాట నేను, ఇబ్బంది ఉండదు, ఆలోచన ఉండదు. అందుకని ఇక్కడ నైవేద్యాలు చేస్తున్నాను, ఇక్కడ పూర్ణాలు చేస్తున్నాను. అన్నం అయితే అయిపోయింది. ఈరోజు అయితే నేను ఏం వండానంటే పప్పు టమాటా వండాను, బెండకాయ ఫ్రై చేసి పూర్ణాలు వండి రైస్ అయితే వండాను అనమాట.
ఇక్కడ పూర్ణాలు అన్నీ చేస్తున్నాను. కానీ ఈసారి పూర్ణాలు కూడా బాగా వచ్చాయండి. ఎప్పుడు ఏదో ఒక ఫాల్ట్ వచ్చేది. ఈ రెండు మిరాకిల్ అని చెప్పుకోవాలి. నాకు ఇవాళ పూర్ణాలు బాగా కుదిరినాయి. అలాగే చనివిడి వడపప్పు నా ఆటోమేటిక్గా చేసేసాను అనమాట. స్వామివారే చేయించుకున్నారనిపించింది, మనసుకు సంతోషం అనిపించింది. ఎప్పుడు పూర్ణాలు నాకు పప్పు పలచన అయిపోవడమో, లేదంటే పై పూతపిండి పలచన అయిపోవడమో, అలా ఓపెన్ అయిపోవడం అలా ఉండేది. కానీ ఈసారి అలా ఏం జరగలేదన్నమాట నాకైతే. అయితే ఇంకా నా పని అవుతూ ఉండగా పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చారు. మా బాబు అయితే స్కూల్లో ఏం జరిగినాయా ఏంటా అని మొత్తం నా చెవిలో చెప్పే వరకు వదలడనమాట. మొత్తం చెప్పేస్తాడు. నేను వింటాను, ఎందుకంటే వాళ్ళకి డిసప్పాయింట్ చేయకూడదు, తెలుసుకోవాలి అలాగా. అప్పుడే అన్నీ మనతో చెప్తారు. లేకపోతే ఏ ఆపు నీ గోల ఏంటి ఇక్కడ నా పనిలో ఉన్నాను అన్నాం అనుకోండి, వాళ్ళు చెప్పేది కూడా చెప్పరు. వాళ్ళ ఇంటెన్షన్ ఎప్పుడు మనతో షేర్ చేసుకోరనమాట. సో ఇక్కడ నైవేద్యాలు వంట అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈ పూర్ణాల పిండి మిగిలింది కదా, దాంతో పిల్లలకైతే రొట్టె ముక్కలాగా వేసేసాను. అది ఇచ్చేస్తే స్నాక్స్ వాళ్ళకి కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ఈవినింగ్ వాళ్ళు కూడా రెడీ అయిపోయి టిఫిన్ ఆ స్నాక్స్ అనేవి తినేసి పక్కన ఉన్నారనమాట. ఇంకా నేను కూడా ఇక్కడ చీకటి పడిపోతుంది కదా, లేట్ అయిపోతుంది అని చెప్పనేసి అయితే కొంచెం ఒక టెన్ మినిట్స్ ముందే పావుతక్కువ ఆరింటికి అలా పూజ అయితే మొదలుపెట్టేసి దీపారాధన అయితే చేసి మళ్ళీ షోడశోపచార పూజ అయితే చేసుకున్నాను. ఇక్కడ నైవేద్యము, మహానైవేద్యం, భోజనము, అలాగే పూర్ణాలు కూడా ఏడు పూర్ణాలు పెట్టేశాను అనమాట స్వామివారికి. ఇక్కడ పక్కన కవర్లో కనిపిస్తుంది కదా, అది భోజనం పార్సిల్ కూడా చేసేసాను. అటు వెళ్తూ వెళ్తూ ఇచ్చేద్దాం ఒకరికి, ఈ వారం కూడా అయిపోద్దని చెప్పనేసి అయితే మా బాబుని వీడియో తీయమంటే చూడండి ఎలా షేక్ చేసేస్తున్నాడు అసలు ఫోన్ పైకి కిందకి పైకి కిందకి. ట్రైపోడ్ ఎక్కడో ఉంది, ఇప్పుడు దాన్ని సెట్ చేయడం అవ్వదని చెప్పని వాడిని తీయమంటే వాడిలా తీస్తున్నాడు. ఇంకా ఈవినింగ్ పూజ కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. అయితే ఈరోజు సింహాచలం వెళ్దామని అయితే అనుకున్నాం అనమాట. చాలా దూరం అవుతుంది కదా అనేసి ఎర్లీగా మొదలు పెట్టేశాను. ఎందుకంటే మా హస్బెండ్ రావడం ఫోర్కే వచ్చారు. సో వెళ్దాంలే సింహాచలం శనివారం కదా అని చెప్పనేసి, ఆ పైగా మా హస్బెండ్కి ఒంట్లో బాగున్నప్పుడు కూడా నేను తగ్గిపోతే వస్తానని అనుకున్నాను. రెండు కలిసి వచ్చాయని చెప్పి అయితే వచ్చేసాము ఇక్కడ గుడికి. అయితే మేము బయలుదేరినప్పుడు సిక్స్ అయింది, ఇక్కడికి వచ్చేటప్పుడు six thirty quarter to seven. ఇక్కడ మొత్తం బయట ఏరియా అంతా చూపిస్తాను చూడండి, మీకు అంతా గజిబిజిగా ఉంటుందిలే అర్థం కాదు. కానీ లోపలికి వెళ్ళేటప్పటికి మాత్రం సెల్ ఫోన్స్ అన్నీ తీసేసుకుంటారు. మ్యాక్సిమం కొంతమంది తెచ్చేస్తారండి తెలియకుండా. కానీ ఎందుకు మళ్ళీ అలా అందరిలో దొరికితే ఇది అవుతాము, అంత పని ఏముంటుందిలే, గుళ్ళోన ప్రశాంతంగా ఫోన్ లేకుండా ఉందామనేసి ఇంకా లైన్లో అయితే పరుగులు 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 తీసుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఎప్పటికప్పుడు మారిపోతుంది మాది. అయితే ఇక్కడ దర్శనం కంప్లీట్ అయిపోయింది, వచ్చేసాము. గంటన్నర దర్శనం లైన్లో నుంచున్నాము, రెండు గంటలు పట్టింది. ఈ గుడి అంతా కంప్లీట్, ఇక్కడ దర్శనం మొత్తం అయిపోయింది. అంతసేపు నుంచున్నాము, పది నిమిషాలు స్వామివారిని చూసాము, అయిపోయింది అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. నైట్ వ్యూ చూసారా, కొండ మీద నుంచి వచ్చేటప్పటికి ఎంత బాగుంటుందో లైటింగ్ అంతా కూడా చాలా బాగుంటుంది చూడడానికి కూడా. పైనుంచి చూడండి వైజాగ్ మొత్తం కనిపిస్తుంది ఇక్కడ సింహాచలం కొండ మీద నుంచి. చాలా బాగుంటుంది. నుంచి నుంచి నుంచుని స్వామివారి దర్శనం చేసుకుని అయితే మేము రిటర్న్ ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మేము ఉపవాసం చెల్లించాము. ఆ ఉపవాసం చెల్లించి భోజనం చేసి ఇంకెక్కడ అక్కడ కుదిరినంతలో సర్దేసుకుని పడుకున్నాం. తెల్లారి సండేనే కదా అని చెప్పనేసి అయితే రోడ్లు చూడండి ఎలా ఉన్నాయి, నిర్మానుష్యంగా ఉన్నాయి అన్నమాట. చాలా భయంకరంగా ఉన్నాయి కదా. కానీ ఎవరో ఒకళ్ళు వస్తూ వెళ్తూనే ఉంటారండి, పెద్ద భయం ఏమి ఉండదు, అంత ప్రాబ్లం ఏమి ఉండదు. నేను ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను కదా, అలా ఉంది మీకు, అది కనిపిస్తూ ఉన్నారు. వెళ్ళేటప్పుడైతే మా బండిని చాలా ఇబ్బంది పెట్టేశాము, ఎందుకంటే కొండపైకి ఎక్కడం కదా, కొంచెం స్పీడ్ అవుతుంది. వచ్చేటప్పుడు స్టార్టే చేయక్కర్లా, అలాగా జారుడు బల్లలాగా జారుకుంటూ వచ్చేస్తామన్నమాట. అది కొండపైకి ఎక్కేది. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత ఇదైతే మామూలు రోడ్డు అనమాట, సింహాచలం రోడ్డు, కొండపైకి కాదు, నార్మల్ ఊరు అనమాట. ఇంకా తర్వాత ఎంట్రన్స్ చూపిస్తాను మీకు, బస్ స్టాండ్ అవి కూడా చూపిస్తాను. ఇక్కడ నుంచి కూడా కనిపిస్తుంది ఊరు లొకేషన్ మొత్తం. బీచ్ సైడ్ వెళ్ళినా, సింహాచలం సైడ్ వెళ్ళినా కొండ మీదకి వెళ్తాం కదా, కింద వైజాగ్ వ్యూ మొత్తం కనిపిస్తుంది అనమాట, లైటింగ్ అలాగా. ఇది ఊళ్ళోకి వచ్చేసాము కిందకి. ఇది ఇంకా సింహాచలం బస్ స్టాండ్ అనమాట, కింద కొండ కింద బస్ స్టాండ్. ఇక్కడ నుంచి కొండపైకి బస్సులు కూడా ఉంటాయి. ఇంకా ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి ఒక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. ఓం నమో వెంకటేశాయ.